Sivakameswari గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
శివకామేశ్వరి గారు, జగన్మాత వైభవంలో కొన్ని నామాల వరకు తత్వ విచారణ చెప్పారు.
అవునండి,
ఈరోజు ఏ నామం గురించి చెప్తారు?
తప్పకుండా తెలియజేస్తానండి. మనం ఇప్పటి వరకు జగన్మాత వైభవం లలితా సహస్రనామంలో 32 నామాలు తెలుసుకున్నాము 1000 నామాల్లో. ఇప్పుడు 33వ నామానికి వెళ్తున్నాను. ఈ నామానికి వెళ్లే ముందు మన Telugu Capital Bhakthi TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నా ఆశీస్సులు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రత్నగ్రైవేయ చింతాక లోలముక్త ఫలాన్విత చెప్పుకున్నాము. ఈరోజు Kameshwara Premaratna Mani ప్రతిపణస్థని. అసలు ఈ నామంలోనే ఎంత అర్థం ఉంది అంటే సృష్టి యొక్క మనుగడంతా ఉంది,
సృష్టి అంతా, మనుగడంతా.
మనుగడంతా ఉంది. ఎందుకంటే మన మనుగడకి కావలసింది ముందు ఆహారం.
అవును కదండి,
ఈ ఆహారం అంతా కూడా ఆహారమే ప్రధానం.
ఏ జీవికైనా సరే ఆహారమే ప్రథమంగా కావాలి.
ఆహారం ఎలా వస్తుంది అనేదే ఈ నామం యొక్క విశిష్టత. ఇక్కడ ఏం చెప్పారు? కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్థని.
మణి ప్రతి వస్తాని
ఇక్కడ మనం నిన్నటిదాకా వాగ్భవకూటం గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు శక్తి కామరాజకూటం గురించి చెప్పుకుంటున్నాం. గ్రైవేయాలు చెప్పుకున్నాం, భుజములు చెప్పుకున్నాం. ఇప్పుడు అమ్మవారి యొక్క స్తన్యముల దగ్గరకు వచ్చాం. మామూలుగా మనకేంటి, అందుకే నేను చెప్తాను ప్రతిదానికి కూడా అంతర్లీన లలితా సహస్రనామానికి ఎందుకు రహస్యనామ స్తోత్రం వచ్చింది అంటే ఈ నామం ఒక్కటి చాలా ఉదాహరణ. ఇది వినగానే కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్థని అనగానే అయ్యవారి యొక్క ప్రేమకి గుర్తుగా అమ్మవారు తన ప్రేమను రెండింతలు చేసి ఇచ్చింది అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఏంటి అసలు ఆ స్తన్యం అంటే ఏంటి, ఆ పణస్థని అవన్నీ ఏంటి, ఒక్కసారి చాలా మనం కూడా ఆ రహస్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అమ్మ లలితా సహస్రనామం అంటేనే రహస్యనామ స్తోత్రము. అందుకని తేలికగా తీసుకోకండి. చక్కగా భావన చేస్తూ భావన చేస్తూ భావన చేస్తూ దాన్ని గనక మనం చదవగలిగితే మనలో ఉండే దుర్గుణాలన్నీ నశిస్తాయి. అందరూ అంటుంటారు కదా భగవంతుడు ఎక్కడో భగవంతుడు ఎక్కడో అని అంటూ ఉంటారు కదా. లలితా సహస్రనామం పూర్తయ్యేసరికి తెలుస్తుంది భగవంతుడు ఎక్కడో. అందులోదే ఈ నామం. ఎందుకంటే లలితాదేవి విశ్వ విగ్రహం. నేను మీకు చెప్తూ ఉంటున్నాను, విరాట్ విగ్రహాన్ని మనము కురులంటేనేమో వృక్ష సంపద ఇట్లా చెప్తూ ఉన్నాము.
విరాట రూపం.
అందుకే సూర్యచంద్రుల నేత్రాలు, కర్ణములు, తాటంక యుగలీభూత తపన ఉడుప మండల, ఆ మండలాలే ధరించింది సూర్యమండలం చంద్రమండలం. ఇక్కడికి వచ్చేసరికి హృదయస్థానం. ఇక్కడ చూడండి, స్థనములు ఎక్కడుంటాయి? తల్లికి హృదయస్థానం.
హృదయంలోనేనండి, హృదయమే.
ప్రేమకి గుర్తు ఎక్కడ? హృదయం. ఇది చెప్తున్నారు. అంటే తల్లి ఏం చేస్తుంది?
ప్రేమంతా పొర్లుతూ ఉంటుంది.
అతని ప్రేమతో శిశువుకి స్తన్యాన్ని ఇస్తుంది.
అవును,
ఎలా ఇస్తుంది? తన భర్త ప్రేమని కూడా తీసుకొని తన ప్రేమని కూడా కలిపి రెండింతలు చేసి బిడ్డకి స్తన్యాన్ని ఇస్తుంది. అంటే ఇక్కడ ఇక్కడ ఏం చెప్తున్నారు? Kameshwara Premaratna Mani ప్రతిపణస్తనీయం. అమ్మ యొక్క వక్షస్థలమే మాతృస్థానం. ఇక్కడే పిల్లల్ని పోషిస్తూ ఉంటుంది. స్త్రీకి పిల్లల్ని పోషించే లక్షణం తల్లి అయ్యాకే వస్తుంది. మనం తల్లి అయినప్పుడే పిల్లల్ని పోషించే లక్షణం వస్తుంది.
అందుకనే కదండి బిడ్డల్ని గుండెలకు అత్తుకుంటాం,
హత్తుకుంటాము, పాలిస్తాము, పెంచుతాము. ఇక్కడ అదే చెప్తున్నారు.
హృదయానికి అత్తుకుంటాం
మరి ఇక్కడ తల్లికి మాతృస్థానం వచ్చింది అంటే కారణం ఎవరు? తండ్రి.
తండ్రి.
ఈ భావంలోనే వచ్చేస్తాడు తండ్రి.
అవునండి.
స్త్రీకి ఎప్పుడైతే పిల్లల్ని పోషించే లక్షణం వచ్చిందో అక్కడ తండ్రి వచ్చేసినట్టే. అందుకే ఆవిడ ఏం చేస్తుంది? ఆ పతి యొక్క ప్రేమని తను తెచ్చుకొని తన ప్రేమని కలబోసి ఈ రెండిటిని కలిపి పోషణ పదార్థంగా పిల్లలకి అందిస్తుంది.
మళ్ళొక్కసారి చెప్పండి.
తన యొక్క తన ప్రేమని కలబోసుకుని, తన ప్రేమలో భర్త యొక్క ప్రేమని కలబోసుకుని రెండింటినీ కలిపి పోషణ పదార్థంగా మార్చి పిల్లలకి ఇస్తుంది.
కలపోసుకుని.
ఆ ప్రేమ. అందుకే స్తన్యములు ఎన్ని ఉంటాయి? 2 స్తన్యములు ఉంటాయి. అంటే డబల్ ప్రేమని పిల్లలకి అందిస్తుంది.
అవునండి,
అందుకే చూడండి, మాతృస్థానం తల్లి తొలి గురువు. బిడ్డ తల్లినే చూస్తాడు.
అవునండి.
మాటలు రానంతసేపు అమ్మే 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 కడుపులో ఉన్న, అందుకంటే తల్లి యొక్క గుండె చప్పుడు కూడా గుర్తుపడతారు పిల్లలు. కానీ తల్లి ఏం చేస్తుంది? భర్త యొక్క ప్రేమని కూడా తనలో కలబోసుకుని ఆ బిడ్డకి స్తన్యాన్ని ఇస్తుంది. ఆ స్తన్యంలో తండ్రి ప్రేమని కూడా కలుపుతుంది. ఇది భౌతికమైన అర్థం.
భౌతికంగా
ఇక్కడ ఓంకారాన్ని ఏమంటారు? ప్రణవనాదం అంటారు. అందుకే ఇక్కడ చూడండి, మణి ప్రతి ప్రణస్థని.
ప్రణవనాదం, ప్రణవనాదం అందులో ఉన్నట్టే.
ఆ ప్రణ అనే అక్షరాలు చూడండి, ఇది ఏంటి అనేది ఇంకా చెప్పుకుందామండి. ఇది చాలా మహిమాన్వితమైన నామం అమ్మ. అసలు ఆ విననంత మాత్రమే ఆ తల్లిదండ్రుల యొక్క అనుగ్రహానికి లోనవుతాం మనం, కృపకి పాత్రలు అవుతాం. అందుకే ఇక్కడ చూడండి, తల్లి ఏం చేస్తోంది? బిడ్డ తండ్రిని గుర్తు పట్టకపోయినా ఆ భర్త యొక్క ప్రేమని తనలో కలబోసుకుని బిడ్డకి ఆ పాలిచ్చి పోషిస్తూ ఉంది.
తండ్రి ప్రేమని తను స్వీకరించుకొని
ఇక్కడ
ప్రకృతి సృష్టి చూడండి ఎంత గొప్పది సృష్టి.
అదే
నమ్మినా నమ్మకపోయినా సృష్టి యథార్థం కదా.
అంటే అందరూ ఏమంటారండి, తల్లి బిడ్డకి పాలిచ్చి పెంచుతుందంటారు, తల్లే ముఖ్యం అంటారు. ఇక్కడ ఏం చెప్తున్నారు? పిల్లవాడికి తల్లి తిండి పెడుతోందంటే కేవలము తన నుంచి మాత్రమే కాదు, తల్లి అవ్వాలంటే తండ్రి పాత్ర కూడా ఉందిగా.
తండ్రి ఉంది కదా.
అక్కడ ఏం చేసింది అనుకుని తన భర్త యొక్క ప్రేమని తనలో పొదివి తెచ్చుకొని ఏం చేస్తుంది? తనలోని ప్రేమను కూడా కలిపి క్షీరంగా మార్చి పిల్లలకి స్తన్యాన్ని ఇస్తుంది. అంటే ఆయన ఇచ్చిన ప్రేమని తిరిగి ఆయనకి రెండింతలు చేసి బిడ్డ రూపేణా ఇస్తుంది తల్లి.
భర్తకి కూడా. అందుకే కామేశ్వర ప్రేమరత్న, ఆయన ప్రేమకి గుర్తుగా ఏమిచ్చింది? ఆయన ఇచ్చిన ప్రేమను రెండింతలు చేసి బిడ్డకి పాలిస్తూ బిడ్డనిచ్చింది. ఎంత బాగుంది చూడండి. అందుకే సృష్టిలో తల్లిదండ్రులకు మించిన వాళ్ళు లేరని ఎందుకే చెప్తారండి, ఎందుకే చెప్తారు. అందుకే తల్లి మాత్రమే తిండి పెడుతుందంటే కరెక్ట్ కాదు, తండ్రి లేకుండా తను ఎక్కడ పెడుతుంది?
నిజమే కదా,
ఇది గుర్తించండి అమ్మా, నేనే పెంచాను నా పిల్లల్ని అంటూ ఉంటారు. అసలు తండ్రి అనేవాళ్ళు లేకపోతే మనకు మా భర్త అనేవాళ్ళు లేకపోతే మాతృత్వం ఎక్కడిది?
నిజమే కదా.
ఇది సృష్టి రహస్యమే కదా, దీంట్లో వ్యంగ్యమేం లేదు, సృష్టి రహస్యమే కదా ఇది, తప్పు లేదు.
అవునండి, నిజమే, ఏమీ లేదు, తప్పు లేదు.
అందుకే ఇక్కడ ఏం చెప్తున్నారు, తల్లి స్తన్యం పిల్లవాడు పానం చేస్తున్నాడు అంటే తల్లిదండ్రుల యొక్క ఇద్దరి ప్రేమని పానం చేస్తున్నాడని అర్థము.
ఎంత నాస్తికులైనా కూడా దీన్ని కాదనలేరు కదండి.
కాదనలేరు కదా. అందుకే స్తన్యపానం చేస్తున్నాడు తల్లి దగ్గర అంటే తండ్రి ప్రేమను కూడా కలిపి ఆ స్తన్యాన్ని స్వీకరిస్తున్నాడు, ఆ పాలని తాగుతున్నాడు అని. ఇంకా ఏం చెప్పారు, తండ్రి కామేశ్వరుడు కదా, ఆవిడ కామేశ్వరి, కామేశ్వరి అన్న లలిత అన్న ఒక్కరేనండి.
కామేశ్వరుడు ఒకటే,
కామేశ్వరుడు తండ్రి. ఇక్కడ ఆయన ప్రేమరత్నాన్ని తీసుకుని కామేశ్వర ప్రేమరత్న ఏం చేసింది, దాన్ని రెండింతలు చేసింది. అందుకే ఇక్కడ ఏం చెప్పారు, ప్రతిపణ, ప్రతిపణ రెండింతలు చేసింది. చేసి అనే దానికి రెండింతలు చేసి అమ్మవారు స్తన్యపానాన్ని ఇచ్చిన వాళ్ళు ఎవరు అంటే గణపతి, షణ్ముఖుడు.
గణపతి షణ్ముఖుడు
షణ్ముఖుడు అమ్మవారి స్తన్యాన్ని తాగి పెరిగారు కాబట్టి మనకి గుర్తు రావాల్సింది ఏంటి అంటే మాతృస్థానమే. స్త్రీదేవతారాధన చేసినప్పుడు అందుకే ఇక్కడ ఏంటి, కామేశ్వర ప్రేమరత్న మణిప్రతి పణస్తని తన స్తన్యాన్ని ఇచ్చింది అని చెప్తున్నప్పుడు ఆ తల్లి ప్రేమలో మనకి గుర్తుకు రావాల్సింది ఏంటి, గణపతి కుమారస్వామికి తన స్తన్యాన్ని ఇచ్చి పెంచింది కాబట్టి వాళ్ళిద్దరూ మనకి గుర్తుకు రావాలి. అలా కాదు, ప్రపంచంలో మొత్తం అందరికీ కూడా అన్నం పెడుతున్నది అమ్మవారి వక్షస్థలం. ఎందుకంటే ఇప్పుడే చెప్పాను విశ్వ విగ్రహం అమ్మవారని, విరాట్ స్వరూపం అని చెప్తూ ఉంటాను.
విశ్వవిగ్రహం అని చెప్పారు.
ఇది చెప్పినప్పుడు అమ్మవారి వక్షస్థలమే ఈ సృష్టికి అంతటికీ కూడా అన్నాన్ని పెడుతోంది. అందుకే ఇక్కడ ఏం చెప్పారు తెలుసా అండి, సూర్యచంద్రౌ స్తనౌ దేవ్యాహ, మానవులకే కాదు సృష్టిలో సర్వ ప్రాణులకి
సర్వప్రాణులకి
86 లక్షల జీవరాశులకి కూడా ఆహారాన్ని అందిస్తున్నది ఎవరు అంటే అమ్మ.
అమ్మా.
అందుకే అంటూ ఉంటారు, నారు పోసిన వాడు నీరు పోయడా అంటూ ఉంటారు.
అవునండి, అవును, పూర్వకాలంలో చాలామంది పిల్లలు ఉండేవాళ్ళు.
మనకి చూడండి,
నారు పోసినాడు నీరు పోయడా అనేవాళ్ళు.
మనం అనుకుంటాం ఏదో సూపర్ మార్కెట్కి వెళ్ళి బియ్యం తెచ్చి డబ్బాలో పోసి వండుకుంటున్నాం. కాదు, ఆవిడ రచన మనకి ఆహారాన్ని ఆవిడ అందించేస్తూ ఉంటుంది. ముందు ఏ రోజుకి ఆ రోజు, ఏ రోజు వెతుక్కోకుండా ఆహారం. అందుకే ఆవిడ గొడుగు కింద ఉన్నాం అనుకోండి, ఎప్పుడు అన్నవస్త్రాలకు లోటు ఉండదు ఇక్కడ. అందుకే సృష్టి మొత్తానికి కూడా తనే స్వాహ స్వధా రూపంలో ఆహారాన్ని అందిస్తూ ఉంటుంది.
స్వాహ స్వద నామాలు ఉన్నాయి కదా, నామాలు ఉన్నాయి.
స్వధ స్వాహా స్వధా మతిర్మేధ అమతిర్మేధ శృతి స్మృతిరనుత్తమ. స్వాహా స్వధా రూపంలో ఏం చేస్తుంది అమ్మ? అమృతాన్ని ఇస్తూ ఉంటుంది.
అమృతం
ఈ అమృతము సూర్యకిరణాల నుంచి మధువును దేవతలు స్వీకరిస్తారు. సూర్యకిరణాల నుంచి మధువును దేవతలు స్వీకరిస్తారు.
సూర్యకిరణాల నుంచి
ఆ స్వీకరించినప్పుడు చంద్రుడు ఏం చేస్తాడు అంటే శుక్లపక్షంలో దేవతలకి, కృష్ణపక్షంలో పితృదేవతలకి ఈ అమృతాన్ని అందజేస్తాడు చంద్రుడి ద్వారా కదండి.
చంద్రుడు ద్వారా వెన్నెలే అమృతంలా ఉంటుంది కదండి.
శుక్లపక్షంలో దేవతలకి, కృష్ణపక్షంలో పితృదేవతలకి అందిస్తారు. ఈ పితృదేవతలు, దేవతలు పితృదేవతలు కూడా సూర్యచంద్రుల ద్వారానే ఈ అమృతాన్ని స్వీకరిస్తారు. అంటే ఇక్కడ అర్థం ఏంటి? అమ్మవారి యొక్క స్థనములే సూర్యచంద్రులు.
నిజమే కదా.
ఎందుకంటే ఆవిడ విశ్వస్వరూపం కదండి. స్వాత్వైవ దేవతా ప్రోక్త లలిత విశ్వవిగ్రహ. ఆ లలితాదేవే విశ్వవిగ్రహం కదా. అప్పుడు ఆ విరాట్ స్వరూపాన్ని ఈ కేశ సంపదలో పశు సంపద, వృక్ష సంపద ఇవన్నీ చెప్పుకుంటున్నప్పుడు హృదయస్థానం దగ్గరకు వచ్చేసరికి ఏంటి, ఇక్కడ ఆ విశ్వ విగ్రహంలో ఆ సూర్యచంద్రులే స్థనములు, సూర్యచంద్రులే కళ్ళు, సూర్యచంద్రులే.
విరాట్ రూపం సమస్తం
అందుకే తపన ఉడుప మండలాలను ఎందుకన్నారంటే ఇందుకే.
తప్పనోడుప మండల
ఈ మండలాలు ఎన్నున్నాయి, ఇంకా ముందుకెళ్తే మరి అంతరిక్షాల గురించి కూడా చెప్పుకోవాలి కదా ఇక్కడ. అందుకని దేవతలు మొదలుకొని సర్వ ప్రాణులకి కూడా ఆహారాన్ని అందిస్తున్నది అమ్మ. ఆ అమ్మయే సర్వ జగత్తుకి కూడా ఆహారాన్ని అందిస్తుంది. మరి ఈ జగత్తంతా ఎవరు?
అమ్మే
ఇప్పుడు అమ్మ ఆహారాన్ని అందిస్తుంది స్తన్య రూపంలో, మరి తండ్రి ఎక్కడా? అందుకే ఈ జగత్తుకి తండ్రి ఒక్కడే, అతడే కామేశ్వరుడు.
ప్రకృతి అంటారా?
అందుకే కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపణస్తని.
మణి ప్రతిపణస్తని కామేశ్వరుడు.
ఈ సృష్టి కామేశ్వరుడే తండ్రి, కామేశ్వరియే తల్లి. అందుకే భర్త యొక్క ప్రేమని తనలో కలుపుకొని ఏం చేస్తోంది? ఆహారాన్ని, స్తన్యాన్ని అందిస్తోంది. అందుకే ఒక్కొక్క నామము ఒక్కొక్క విశేషతను సంతరించుకుంటూ ఉంటుందండి. అక్కడ స్తన భాగం అనగానే హృదయస్థానం, ప్రేమకి గుర్తు.
తల్లి బిడ్డల్ని ఎంత ప్రేమిస్తుంది అనే దానికి ఈ నామం ఒక ఉదాహరణ. అలాగే కాకుండా మరొక అందమైన భావం కూడా ఉందండి. శివుని ప్రేమను తాను తీసుకొని దాన్ని రెండింతలుగా చేసి ఆయనకిచ్చింది, తిరిగి ఇచ్చింది.
అవును చెప్పారు. తిరిగి
కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్తని అంటే చెప్పానుగా ఇప్పుడే, ప్రేమస్థానం అంటే హృదయస్థానం.
ప్రతిపణస్తని.
శివుని హృదయంలోని ప్రేమరత్నాన్ని ఆవిడ తీసుకుని ఏం చేసింది ఇక్కడ? మీరు నాకు ప్రేమనిచ్చారు, దాన్ని నేను రెండింతలు చేసిస్తానంది అమ్మవారు. అలాంటి మహాపతివ్రత అని చెప్పడం ఇక్కడ ముఖ్య ఉద్దేశం. ప్రేమ భర్త ఒకసారి మనల్ని ప్రేమిస్తే మనం రెండింతలు ప్రేమనివ్వాలి అని అమ్మ తత్వం ఇలా ఉండాలని చెప్తున్నారు, స్త్రీ ఇలా ఉండాలి అని చెప్తున్నారు ఇక్కడ.
కోపాలు ఉద్రేకాలు ఉండకుండా
ఎందుకంటే మనం వాళ్ళ నుంచి ఎప్పుడు డబ్బులు ఆశించకూడదు, వాళ్ళు ఒకటి తిరిగిస్తే మనం రెండింతలు అందించాలి వారి ప్రేమని.
ప్రేమని
స్త్రీ అంటేనే మాతృమూర్తి అంటేనే భూదేవితో ఎందుకు పోలుస్తారండి? ఇందుకే ఓర్పు. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, ఎక్కడా తక్కువ చేయలేదండి.
ఎక్కువ తక్కువ చేయలేదు.
క్షమయా ధరిత్రి.
క్షమిస్తంలో భూదేవికి ఉన్నంత సహనం ఉంటుంది.
కరణేషు మంత్రి సలహాలు ఇచ్చేటప్పుడు మంత్రిలా కూడా చూశారు. క్షమాగుణంలో ధరిత్రి, ఆ క్షమాగుణంలో ధరిత్రితో పోల్చారు.
ఆమె కదా.
అందుకని ఇక్కడ ఏంటి, భర్త ఒకసారి ఒక కొంచెం ప్రేమను అందిస్తే రెండింతలు ప్రేమని భార్య అందించాలి, అది పతివ్రత యొక్క లక్షణం అని చెప్తున్నారు ఇక్కడ. ఆయన ఇచ్చిన ప్రేమని తను తిరిగి ఇస్తూ అమ్మ తన వక్షస్థలం ద్వారా చాటుకుంటోంది అని ఇక్కడ చెప్తున్నారు. అంటే మొత్తం సృష్టికంతటికీ కూడా తన సన్యాన్ని ఇచ్చి పాలిస్తూ తన యొక్క మాతృత్వాన్ని చాటుకుంటోంది. ఇంకా కామేశ్వర ప్రేమరత్న మణిప్రతిపణస్థనిలో ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది. శ్రీమాత్రే నమః. స్వస్తి.
శ్రీమాత్రే నమః.